Pawan Kalyan గారు ఓన్లీ
అ- అవన్నీ వదిలేసి ప్రజల కోసం వచ్చాడు కదన్నయ్య. అంతకన్నా దో- కింగ్ ఎవరన్నా ఉంటారా
అంటే ఫ్యాన్స్ మాత్రం కొద్దిగా బాధపడుతున్నారు సినిమాలు రావట్లేదు అని చెప్పేసి.
అన్నయ్య? అలా అంటే ఎలానే ప్రజలు మేలు చేస్తున్నాడు, ప్రజలకు మేలు చేస్తూ సినిమా కూడా తీస్తున్నాడు కదా. ఎందుకు ఓజీ వస్తుంది కదా, అంతకన్నా ఏమైనా కావాలా? అంటే ప్రజల లోపాలు తెలుసుకుంటూ మేలు చేస్తూ మంచిగా సినిమా కూడా తీస్తున్నాడు కదా, అంతకన్నా ఏం కావాలి?
ఓకే. ఒకవేళ డిప్యూటీ సీఎం అదే మన హోమ్ మినిస్టర్ తీసుకుంటే ఎలా ఉంటుంది అన్న?
హోమ్ మినిస్టర్ అయితే ఏ వన్ చేస్తాడన్న, నేను చెప్తున్నా, కళ్ళు మూసుకొని డె- డెవలప్ అయిపోతుందని.
ఓకే. ఫ్యూచర్లో pawan kalyan గారి నుండి ఎలాంటి అభివృద్ధి మనం చూసుకోవచ్చు?
నేనైతే ఇప్పుడైతే బయ ఆంధ్రాలో నాకు తెలిసిన జాబ్ లోపం ఉందని, అవి ఒకటి వస్తే అవి కూడా చేస్తాడని నేను కోరుకుంటున్నా.
ఓకే.
ఫ్యూచర్లో సీఎంగా చూడొచ్చు మరి?
అవచ్చన్నయ్య పక్క. ఈ విధంగా డెవలప్ చేస్తే ఖ- ఖచ్చితంగా సీఎం అవుతాడన్నయ్య, నేను గ్యారంటీ ఇస్తా.
సో డిప్యూటీ సీఎం కాకముందు అయినాక ఏం తేడా తేడా గమనించారు మీరు?
అంటే అప్పుడు తను ఎప్పటికీ ఒకటే విధంగా ఉన్నాడన్నయ్య, అప్పటికి ఇప్పటికి ఏ చేంజ్ లేదు. అప్పుడు ప్రజల్ని ఫ్యాన్స్ని ఎలా చూస్తున్నాడో అలాగే చూస్తున్నాడు.
కానీ
ఫస్ట్ ఫ్యా ఫ్యామిలీ కాదు, ఇప్పుడు నాకు నా ప్రజలు ముఖ్యమని ఉన్నాడు.
కానీ వైసీపీ వాళ్ళు అలా చెప్పట్లేదు మరి, అంతకుముందు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు వైసీపీ వాళ్ళు.
అలా అని అంటే చెప్తామన్నయ్య, మేలు చేస్తున్నాడు కదా, పాలకూరులో వెళ్ళి చూడండి, చూసి చూసి చెప్పండి అన్నయ్య. స్పందిస్తున్నాడు కదన్నయ్య. నీకు ఎందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానన్నయ్య, కరోనా టైం, ఆ టైంలో పిల్లలకు స్కూల్ పిల్లలకు ఎగ్జామ్స్ పెట్టాలని తిరిగారు. కానీ జ- pawan kalyan ఒకరే కదా రివర్స్ తిరిగింది. రివర్స్ తిరిగి పిల్లలకి ఎగ్జామ్స్ వద్దు, దానివల్ల ఫ్యామిలీ మొత్తం కరోనా బారిన పడుతుందని చెప్పి. అంతకన్నా హీరో గల ఎవరైనా దొరుకుతారా?
సో ఎలా ఉండబోతుంది ఫ్యూచర్లో మరి టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం ఎలా ఉండబోతుంది?
నేను కూటమి అని చేయను, కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా pawan kalyan సింగిల్గా వస్తాడనే, సింగిల్గా గెలుస్తాడు. వేరే వాళ్ళతో కలిసే అవసరమే లేదు ఆయనకు. ఈ విధంగా డెవలప్ చేస్తాడంటే.
కలవకపోతే మొన్న అప్పుడు వైసీపీ వాళ్ళు అంటుడుగా కనీసం డిపాజిట్లు కూడా వచ్చే అవకాశం లేదు అని.
కలవకపోతే.
కలవపోతే అదేందన్నా, నీకు డెవలప్మెంట్ కనపడుతుంది కదా. డెవలప్మెంట్ కనపడినప్పుడు ప్రజలు ఓట్లే వేస్తారు, ఎందుకేరు?
అంటే కనీసం పిఠాపురం రోడ్లు కూడా సరిగ్గా ఇంతవరకు ఏమీ చేయలేదని ప్రజలు కూడా చెప్పటం మనం చూస్తున్నాం ఆల్రెడీ.
రోడ్ ఆంధ్రప్రదేశ్లో రోడ్లు కదా, నేనే చెప్తున్నా కదా నాది
పిఠాపురంలో ఎంతవరకు
pawan kalyan సింగిల్గా వస్తే అన్ని నియోజకవర్గాలలో క్యాండిడేట్లు ఉన్నారు అసలు?
ఆంధ్ర. క్యాండిడేట్ అయితే వస్తారన్నయ్య. ఇవి- ఇప్పుడు ఈ మేలు చేస్తున్నాడు ఆయన, అంత మేలు చేస్తున్నప్పుడు ప్రజలు ఎందుకు ముందుకు రారు?
గెలిచిన పిఠాపురంలోనే ఏం చేయలేదు అంటున్నారు జనాలు.
ఖచ్చితంగా ఏం చేయట్లేదు చూడని, వెళ్ళి చూడండి అన్నయ్య, చూసి చెప్పండి.
అంటే అక్కడ ప్రజలే చెప్తున్నారు కదా.
అంటే అక్కడ ఆయన ఇల్లు కట్టుకుంటే డెవలప్ అయినట్ట?
ఆయన ఇల్లు కట్టుకోవట్లేదు కదన్నయ్య, ప్రజల వరకు వెళ్తున్నాడు. నీకు వెళ్ళి ప్రాబ్లం సా తీసుకుంటున్నాడు. ప్రజల వరకు వెళ్ళి ప్రాబ్లం తీసుకోవడం గొప్ప అన్నయ్య. ఎవరు రాలేదు నీకు, ప్రజల ముందు వరకు వచ్చి తీసుకోవడంలో గొప్పే కదా.
అంటే ఇప్పుడు చేస్తున్న సినిమాల వాళ్ళకే ఇబ్బంది అవుతుందని ఓ పక్క ఏం రత్నం కూడా ఆ సినిమా స్టార్ట్ చేస్తున్నాను డేట్లు వాళ్ళకి ఇచ్చేసాడు. ఇప్పుడు మళ్ళీ ఇంక పిఠాపురంలో ఏమైనా ఉండే అవకాశం ఉందా? మళ్ళీ ఇంక సినిమాలు చేసే అవకాశం ఉందా?
ఉంటాడన్నయ్య, నేనైతే ఉంటాడని చెప్తున్నా. ఎందుకంటే సినిమాతో పాటు ఆయన రెండు మేనేజ్ చేస్తున్నాడు.
డిప్యూటీ సీఎం కన్నా కనీసం ఎమ్మెల్యే ఏం ఎమ్మెల్యే డిప్యూటీ సీఎంకి న్యాయం చేస్తున్నాడు అనిపిస్తుందా pawan kalyan?
నాకైతే న్యాయం చేస్తున్నాడు అనిపిస్తుంది అన్నయ్య.
నీకేం చేస్తున్నాడు? నీకు కదా, ప్రజలకు కదా, ఓటేసిన ప్రజలకు న్యాయం చేయాలి కదా.
ఆ, చేస్తున్నాడు కదా, చేస్తున్నాడు కదా.
చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు?
మీకు ప్రజల వరకు వెళ్ళి ప్రాబ్లమ్స్ తెలుసుకొని సీఎం ముందర పెడుతున్నాడు కదా. సీఎం ముందర పెడుతున్నాడా లేదా?